Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము ప్రముఖ హీరోయిన్ రష్మిక మండన్న పుట్టినరోజు సందర్భంగా ఈనాడులో వచ్చినటువంటి ఆమెకు సంబంధించిన డీటెయిల్స్ ఈ పేరాలో ఉన్నాయి. ఇవి మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go to video. Kirrak పార్టీతో ఇండస్ట్రీలోకి వచ్చి చలోతో టాలీవుడ్కు హలో చెప్పింది రష్మిక. ఇందులో టూ సెంటెన్సెస్ ఉన్నాయి. చలో అనే సినిమాతో టాలీవుడ్లోకి వచ్చింది, కిర్రాక్ అనే సినిమాతో ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చింది. ఈ రెండింటిని కలుపుతూ ఒకే సెంటెన్స్లో రాయాలంటే ఫస్ట్ ఒక సెంటెన్స్ రాసి చూద్దాం. Rashmika said hello to Tollywood with the film Chalo. ఇక్కడ సెడ్ హలో మీన్స్ ఎంటర్డ్ అని. Rashmika said hello to Tollywood with the film Chalo. దీనికి మనము కిరాక్ పార్టీతో ఇండస్ట్రీలోకి వచ్చిన, ఎవరైతే కిరాక్ పార్టీతో ఇండస్ట్రీకి వచ్చారో అని రావాలి. సో హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాస్తే వస్తుంది. ఎట్లాగో చూద్దాం. Who entered the film industry with the movie Kirik Party. Who entered the film industry with the movie Kirik Party. ఇప్పుడు మొత్తం టూ సెంటెన్స్ కలిపితే Rashmika who entered the film industry with the movie Kirik Party said hello to Tollywood with the film Chalo. ఆ తర్వాత ఆఫ్టర్ that అగ్ర హీరోల సినిమాల్లో వరుస అవకాశాలు అందుకుంటూ, ఇంతవరకు తీసుకుందాం. అవకాశాలు అందుకుంటూ getting opportunities in the movies of the top heroes. Getting opportunities అవకాశాలు అందుకుంటూ in the movies of the top heroes. ఆమె నేషనల్ క్రష్గా గుర్తింపు తెచ్చుకుంది. సో తెచ్చుకుందంటే గుర్తించబడింది అని రావాలి. She was recognized as a national crush. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చూస్తే after that getting opportunities in the movies of the top heroes she was recognized as a national crush. సవాళ్లతో కూడిన పాత్రలోనైనా అలవోకగా చేసి విమర్శకుల ప్రశంసలు అందుకున్న ఈ బ్యూటీ రికార్డులు బ్రేక్ చేస్తుంది. ఇక్కడ ఈ బ్యూటీ రికార్డులు బ్రేక్ చేస్తుంది సెంటెన్స్తో మనము the beauty is breaking records. A beauty అనే దాని దగ్గర హూతో సబార్డినేట్ క్లాజ్ రాసుకుంటే వస్తుంది. సవాళ్లతో కూడిన పాత్రలోనైనా అలవోకగా చేసి విమర్శకుల ప్రశంసలు అందుకున్నా అనే సెంటెన్స్ మొత్తం సబార్డినేట్ క్లాజ్గా ఇప్పుడు ఇక్కడ రాసుకుంటున్నాం బ్లూ లెటర్స్లో చూడండి. Who acted even challenging roles with ease, అలవోకగా చేస్తుంది. Who acted even challenging roles with ease and received the appreciations of the critics.
ఇప్పుడు మొత్తం సెంటెన్స్ కలిపి చదివితే, the beauty who acted even challenging roles with ease and received the appreciations of the critics is breaking records. ఇది మొత్తం ఈ పారాకి ఈక్వలెంట్ ఇంగ్లీష్ TRANSLATION. పుష్పలో శ్రీవల్లి పాత్రనైనా, యానిమల్లో గీతాంజలి పాత్రనైనా తనదైన శైలిలో నటించి మెప్పించింది ఈ అమ్మడు. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె సొంతం చేసుకున్న కొన్ని ఘనతలను చూద్దాం. Though it is the role of the Srivalli in the film Pushpa, పుష్పలో శ్రీవల్లి పాత్రనైనా పాత్ర అయినప్పటికీ అని అర్థము. Though it is the role of Srivalli in the film Pushpa, యానిమల్లో గీతాంజలి పాత్రనైనా, అక్కడ కూడా దో అవసరమవుతుంది, ఆల్రెడీ రాస్తున్నాం కాబట్టి మళ్ళీ రాయక్కర్లేదు. Or the role of Geetanjali in the film Animal, తనదైన శైలిలో నటించి మెప్పించింది. Rashmika acted in her own style and got applause. ఆమె పుట్టినరోజు సందర్భంగా ఆమె సొంతం చేసుకున్న కొన్ని ఘనతలను చూద్దాం. Let's see her achievements on occasion of her birthday. Let's see చూద్దాం, హర్ అచీవ్మెంట్ కొన్ని ఘనతల్ని, on on occasion of her birthday. ఇటీవల టోక్యోలో జరిగిన క్రంచీ రోల్ అనిమే అవార్డులకు రష్మిక హాజరైంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్లో రాసుకోవాలి. ఇటీవల అని ఉందంటే రీసెంట్ లైన్ వస్తుంది మనకి ఇంగ్లీష్లో. ఏ సెంటెన్స్లోనైనా రీసెంట్ లైన్ ఉందంటే అది ఖచ్చితంగా ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంటేనే మ్యాచ్ అవుతుంది. Rashmika has attended Crunchyroll Anime Awards function in Tokyo recently. Rashmika has attended, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ స్ట్రక్చరు. సో ఇక మిగిలింది object Crunchyroll Anime Awards function in Tokyo recently. అక్కడే అభిమానులు పుష్ప సినిమాలో శ్రీవల్లి పాత్రకు సంబంధించిన ఫోటోలు పట్టుకొని వారి అభిమానాన్ని చూపించారు. ఇక్కడ కూడా ఒక మెయిన్ క్లాస్, ఒక subordinate clause. The people of Tokyo expressed their affection. The people of Tokyo expressed their affection ఏం చేయడం ద్వారా? By showing the photos of Srivalli role in the film Pushpa. మొత్తం సెంటెన్స్ చూస్తే, the people of Tokyo expressed their affection by showing the photos of Srivalli role in the film Pushpa. దీంతో పాటు మరో అరుదైన ఘనత కూడా ఆమె సొంతం చేసుకుంది. దీంతో పాటు అని అన్నప్పుడు ఎప్పుడు కూడా మనం apart from, apart from this, దీంతో పాటు she got one more achievement, ఇంకొక అరుదైన ఘనత కూడా ఆమె అకౌంట్లో ఆమె సొంతం చేసుకుంది. Apart from this she got one more achievement.
భారతదేశం నుంచి ఈ అవార్డు వేడుకకు హాజరైన తొలి సెలబ్రిటీ రష్మిక కావడం విశేషం. విశేషం, it is special that ఏంటది? Rashmika is the first celebrity who attended the award function from India. It is special that Rashmika is the first celebrity who attended the award function from India. దీంతో పలువురు ప్రముఖులు కూడా రష్మికపై ప్రశంసలు కురిపించారు. Because of it, దీంతో అంటే because of it, many great people also showered appreciation on her. Because of it many great people also showered appreciations on her. Telugu, Tamil, Hindi భాషల్లో సినిమాలలో బిజీగా ఉండే రష్మిక ఇటీవల కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టింది. రష్మిక కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టింది. ఇది రాసుకుందాం ఫస్ట్. ఇటీవల, ఇటీవల అంటే మళ్ళీ రీసెంట్ లైన్ వస్తుంది. Rashmika has started a new journey. ఇది present perfect. Rashmika has started a new journey. ఏ రష్మిక అంటే తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సినిమాల్లో బిజీగా ఉంటున్నా అని రావాలి. అంటే ఇక్కడ మళ్ళీ మనం హూతో సబార్డినేట్ క్లాజ్ వస్తుంది. ఇప్పుడు ఆ బ్లూ లెటర్స్ చూడండి. Who is busy with the movies in Telugu, Tamil and Hindi అక్కడ రాసుకొని ఇప్పుడు సెంటెన్స్ మొత్తం కలిపి రాస్తే Rashmika who is busy with the movies in Telugu, Tamil and Hindi has started a new journey. జపాన్కు చెందిన ఒనిట్సుకా టైగర్ ఫ్యాషన్ సంస్థకు బ్రాండ్ అడ్వకేట్గా వ్యవహరిస్తుంది. బ్రాండ్ అడ్వకేట్, ఈ మధ్య బ్రాండ్ అంబాసిడర్ని బ్రాండ్ అడ్వకేట్ అంటున్నారు. She is the brand advocate of the Japan company Onitsuka Tiger Fashion. She is the brand advocate of the Japan company. ఆ కంపెనీ పేరు రాసుకుంటే సరిపోతుంది, అది జపాన్ కంపెనీ కాబట్టి వెరైటీగా ఉంది. ఒనిట్సుకా టైగర్ ఫ్యాషన్. ఆ సంస్థకు బ్రాండ్ అడ్వకేట్గా నియమితులైన ఫస్ట్ భారతీయురాలు తానేనని స్వయంగా వెల్లడించి ఆనందం వ్యక్తం చేసింది. She revealed that, ఆమె వ్యక్తం చేసింది అంటే వెల్లడి చేసింది అని. She revealed that ఏమని? She was the first Indian, ఆమె మొట్టమొదటి భారతీయురాలు, who was appointed as the brand advocate, ఎవరైతే బ్రాండ్ అడ్వకేట్గా అపాయింట్ అయ్యారో తను. And she expressed her happiness, అలాగే తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. ఈ మొత్తం సెంటెన్స్ చూస్తే she revealed that she was the first Indian who was appointed as the brand advocate and she expressed her happiness.
గతేడాది నిర్వహించిన మిలాన్ ఫ్యాషన్ వీక్లోనూ ఈ సుందరి హోయలొలికించింది. హోయలొలికించింది అంటే she exposed her beauties. ఎప్పుడు? Even in Milan Fashion Week held last year she exposed her beauties. సుందరి హోయలొలికించడం అంటే అందాలను ఆరబోయడం. She exposed her beauties even in Milan Fashion Week held last year. ఈ ఏడాది ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించిన Forbes India thirty under thirty జాబితాలోనూ రష్మిక స్థానం సంపాదించుకుంది. రష్మిక ఆక్యుపైడ్ ఏ ప్లేస్ ఎక్కడ? In the Forbes India thirty under thirty. ఏమిటి ఫోర్బ్స్ ఇండియా అంటే? Which was announced by the Forbes magazine this year. ఈ సంవత్సరం ఫోర్బ్స్ మ్యాగజైన్ ప్రకటించింది. వాజ్ అనౌన్స్డ్ అంటే మొత్తం సెంటెన్స్ తీసుకుంటే Rashmika occupied a place in the Forbes India thirty under thirty which was announced by the Forbes magazine this year. ఏటా వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనబరిచే వ్యక్తుల జాబితాను ఫోర్బ్స్ మ్యాగజైన్ విడుదల చేస్తుంది. The Forbes releases a list of the persons. ఎవరు వాళ్ళు? Who show excellence in different fields. The Forbes releases a list of the persons who show excellence in different fields. ముప్పై ఏళ్ల వయసు లోపున్న ముప్పై మంది ప్రతిభావంతుల లిస్టును తాజాగా విడుదల చేసింది. ఎవరు? Forbes. So it released a list of thirty highly talented persons. It released అది విడుదల చేసింది అంటే ఫోర్బ్స్ పత్రిక. It released a list of thirty highly talented persons. ఎవరై ఉండాలి వాళ్ళు? Who are below thirty years of age. ముప్పై సంవత్సరాల వయసు లోపు ఉండాలి. అన్ ఇందులో పలు రంగాల్లో విశేష కృషి చేస్తున్న వారిని గుర్తించి జాబితాను సిద్ధం చేస్తుంది. అది అది ప్రతి సంవత్సరం చేసే పని అనమాట. సో ఇక్కడ మనం ప్రజెంట్ సింపుల్లో రాసుకుంటాం. It recognizes highly talented people in different fields. తర్వాత ఒక లిస్ట్ తయారు చేస్తుంది, జాబితాను సిద్ధం చేస్తుంది. And prepares a list. దీంట్లో రష్మిక అగ్రస్థానంలో నిలిచింది. రష్మిక స్టుడ్, నిలిచింది అంటే నిలబడింది. Rashmika stood in the first in this list. Rashmika stood in the first in this list. ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా వెల్లడించిన శ్రీవల్లి తనను ఎంపిక చేసిన వారికి కృతజ్ఞత చెప్పింది. She revealed it through social media. ఈ ఈ మ్యాటర్స్ అన్నీ ఆమె సోషల్ మీడియాలో చెప్పుకుంది. She revealed it through social media, కృతజ్ఞతలు చెప్పింది. అండ్ థ్యాంక్డ్ the selectors, ఎవరైతే ఆమెను దీనికి సెలెక్ట్ చేశారో. Who selected her for this. She revealed it through social media and thanked the selectors who selected her for this.
ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రష్మికకు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. రష్మిక, ఇక్కడ మళ్ళీ ఒక సబార్డినేట్ క్లాజ్ హూతో, who is always active in social media, దీనిని మనము బ్లూ కలర్లో పెట్టుకుంటున్నాం. Has a very huge fan following. Rashmika has a very huge fan following అనే సెంటెన్స్లో who is always active in social media అనే సబార్డినేట్ క్లాజ్ని సెట్ చేస్తున్నాం. మొత్తం కలిపితే Rashmika who is always active in social media has a very huge fan following. నలభై మూడు మిలియన్ల మందితో అత్యధిక ఫాలోవర్స్ కలిగిన హీరోయిన్స్లో ఒకరిగా ఆమె ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. She got a special place she got a special place with forty three million followers. ఎవరిలో ఇది గొప్ప అంటే among the heroines who have the highest followers. ఇంకా కొంతమంది హీరోయిన్స్ కూడా హైయెస్ట్ ఫాలోవర్స్ ఉన్నారు, వాళ్ళలో ఈమె ఒకటి అయింది ఇప్పుడు. Among the heroines who have the highest followers. మొత్తం సెంటెన్స్ కలిపి చదివితే she got a special place with forty three million followers among the heroines who have the highest followers. ముఖ్యంగా టాలీవుడ్లో ఈ మార్కును చేరుకున్న తొలి హీరోయిన్గా క్రేజ్ దక్కించుకుంది. And she is the first Tollywood heroine who reached this mark. అంటే ఫార్టీ త్రీ మిలియన్ మార్క్ అనేది పెద్ద గొప్ప mark. And she is the first Tollywood heroine who reached this mark. ఇక మొదటి సినిమాలోనే తన నటనకు గాను ఉత్తమ నటిగా సైమా అవార్డును సొంతం చేసుకుంది రష్మిక. Rashmika got SIIMA award for her first movie as the best actress. Rashmika got SIIMA award కైవసం చేసుకుంది అంటే సొంతం చేసుకుంది అంటే పొందింది అని. రష్మిక గాట్ సైమా అవార్డ్ మొదటి సినిమాలోనే ఫర్ హర్ ఫస్ట్ మూవీ ఉత్తమ నటనకు గాను యాజ్ the best actress. ఇప్పటి వరకు ఇదే జాబితాలో ఆమె తొమ్మిది సార్లు అవార్డు అందుకుంది. She has received, ఎప్పుడైనా చూడండి ఇప్పటికి ఇన్నిసార్లు చేశాము అని చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మాత్రమే ఆ సెన్స్ వస్తుంది. She has received this award nine times so far. మరికొన్ని నెలల్లో పుష్ప టూతో మరోసారి మ్యాజిక్ చేయడానికి సిద్ధమైన రష్మిక ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది. Rashmika is busy with full of movies in her hand. అయితే మరి మరికొన్ని నెలల్లో పుష్పతో మరోసారి మ్యాజిక్ చేయడానికి సిద్ధమైన రష్మిక అని రావాలంటే ఇక్కడ ఒక సబార్డినేట్ క్లాస్ చూడండి. Who is ready to do magic with Pushpa two within a few months. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చదవండి. Rashmika who is ready to do magic with Pushpa two within a few months is busy with full of movies in her hand.